బీజేపీ రాష్ట్ర అధ్యక్ష ఎన్నికకు నోటిఫికేషన్ విడుదలైంది. జూలై ఒకటి నుంచి మూడు రోజుల్లో ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని బీజేపీ అధిష్టానం నిర్ణయించింది. జూలై ఒకటవ తేదీన నూతన అధ్యక్ష ఎన్నిక ప్రక్రియ పూర్తవుతుందని పార్టీ రాష్ట్ర ఎన్నికల అధికారి, రాజ్యసభ సభ్యుడు పాకా సత్యనారాయణ తెలిపారు. ముప్పైన నామినేషన్ స్వీకరణ, అదే రోజు సాయంత్రంలోపు ఉపసంహరణ, జూలై ఒకటవ తేదీన అధ్యక్ష ఎన్నిక జరుగుతుందని తెలిపారు.
నోటిఫికేషన్లో ఈ రాష్ట్రంలో వండుకున్నటువంటి రాష్ట్రాధ్యక్షుని ఎంపిక చేసుకునేటటువంటి ఓటర్ల జాబితాని ఇక్కడ బహిర్గతపరచడం, మీడియా ద్వారా దాన్ని తెలియపరిచేటటువంటి ప్రక్రియ ఇరవై తొమ్మిది, ముప్పయో తేదీన ఉదయం పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు నామినేషన్ల యొక్క స్వీకరణ, ఆ స్వీకరించినటువంటి నామినేషన్ల యొక్క స్క్రూట్ని ఒకటి నుంచి రెండు గంటల వరకు ఒక గంట పాటు దాని యొక్క నామినేషన్ల స్వీకర దాన్ని స్క్రూటినీ చేసేటటువంటి ప్రక్రియ, ఆ తదనంతరం సాయంత్రం నాలుగు గంటలలోపు ఉపసంహరణ. ఈ ఉపసంహరణ తర్వాత ఒకటో తేదీనే ఈ యొక్క రాష్ట్ర అధ్యక్షుడికి సంబంధించినటువంటి పేరుని ఖరారు చేసేటటువంటి ప్రక్రియ, బాధ్యతలు అప్పగించేటటువంటి విషయం. ఈ షెడ్యూల్ అన్నీ కూడా తెలియజేసే నిమిత్తం ప్రసార మాధ్యమాల ద్వారా జాతీయ పార్టీ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈరోజు ఈ యొక్క పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ షెడ్యూల్ విడుదల చేసామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈ నోటిఫికేషన్.